sriramanavami నుంచి ఈ రాసుల వారి దశ తిరగబోతోంది. ఏ విషయంలో లోటుండదు. హిందువుల హృదయాల్లో రామనవమి పండుగకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది శ్రీరాముని జన్మదినమైన రోజున జరుపుకుంటారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఈ పండుగను వివిధ రకాలుగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశం మరియు గుజరాత్ వంటి రాష్ట్రాలు చైత్ర నవరాత్రులలో చివరివి రోజు జరుపుకుంటారు. ఇది ఉత్సాహంగా జరుపుకుంటారు. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కూడా దీనిని విభిన్నంగా జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన పండుగలో కొన్ని రాసుల వారికి అదృష్టం పెరుగుతుంది. రామనవమికి స్వీట్లు తెచ్చే సంకేతం ఇది. వృషభం, ఈ పండుగ వల్ల వృత్తి, ఉద్యోగాలలో పురోగతి ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా పురోగమిస్తాయి. అనవసరమైన ధనం అందుతుంది మరియు ముఖ్యమైన అవసరాలు నెరవేరుతాయి. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. తోబుట్టువుల నుండి ఆశించిన సహకారం అందుతుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. ఊహించని విధంగా డబ్బు సమకూరుతుంది. ఉద్యోగులకు సమయపాలన చాలా సౌకర్యంగా ఉంటుంది. వైద్యులు మరియు న్యాయవాదులు వంటి నిపుణులు బిజీ జీవితాలను గడుపుతారు. సింహం, ఈ రామనవమి మీకు ధనాన్ని తెస్తుంది. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. అనుకున్న వ్యాపారం విజయవంతమవుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ వస్తుంది. ఉద్యోగాన్వేషణలో శుభవార్త వింటారు. ఉద్యోగ జీవితం సాఫీగా సాగుతుంది. ఉద్యోగాలలో సానుకూల మార్పులు ఉంటాయి. తుల, రామ నవమి కారణంగా వృత్తి, వ్యాపారాలలో నష్టాల నుంచి విముక్తి పొందుతారు. మెరుగైన కనెక్షన్లు ఏర్పడతాయి. పనిలో ఒత్తిడిని దూరం చేస్తుంది. ఆరోగ్యం పట్టింపు లేదు. పిల్లల విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. బాకీ చెల్లించబడుతుంది. ఆస్తి సమస్య పరిష్కారమవుతుంది. కుటుంబంలో వివాహం జరిగే అవకాశం ఉంది. వృశ్చికం, మిత్రుల సహకారంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో స్థిరత్వం ఉంటుంది. అధికారులకు ప్రత్యేక బాధ్యతలు అప్పగించి ప్రోత్సహిస్తున్నారు. తమ బంధువులకు శక్తికి మించి ఆర్థిక సహాయం అందజేస్తారు. ఆరోగ్య సమస్యలు అదుపులో ఉంటాయి. జీవిత భాగస్వామి వృత్తి, ఉద్యోగ పరంగా లాభపడతారు. పిల్లలు పురోగతి సాధిస్తారు. ధనస్సు రాశి, ఈ సమయం మరింత సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో విజయం ఖాయం. వృత్తి, ఉద్యోగాలలో సంపాదన పెరుగుతుంది. మీరు ఈ సమయంలో ఇతరులకు మంచి చేసే శక్తిని పొందుతారు. చిన్ననాటి మిత్రులతో కలిసి డిన్నర్ పార్టీలకు హాజరవ్వడం వల్ల పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. కుంభం, ఈ విదేశీ దేశం నుండి ఆశించిన సమాచారం అందుతుంది.
పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. వృత్తి వ్యాపారాలలో అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. పిల్లల్లో చదువుపై ఆసక్తి పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రవాహం సాధ్యమే. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. మీనం రామ నవమి కారణంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మంచి వ్యక్తులతో అనుబంధం పెరుగుతుంది. కొన్ని ఒప్పందాలు అనుకూలమైనవి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.